హలో అందరికీ, welcome to Pallavi natural talks. పిల్లలకి బాగా ఫీవర్ వచ్చింది, అందుకే హాస్పిటల్కి తీసుకెళ్దామని మార్నింగే లేచా. ఇంట్లో పనులన్నీ తొందర తొందరగా చేసుకొని రైస్ వండేసి కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. కర్రీ వచ్చేసి పాలకూర ఫ్రై చేద్దామని చేస్తున్నాను. పక్క పాలకూర ఫ్రై చేస్తున్నా, ఇంకో పక్క జొన్న జావ తెలుసు కదా, జొన్నలతో రెడీ చేస్తారు, ఆ జావ రెడీ చేస్తున్నా. జావ పిండి ప్రిపరేషన్ కావాలి అంటే కామెంట్ చేయండి, మీతో షేర్ చేస్తా. ఇంకా మేమేమో నల్గొండలో చూయిస్తాం పిల్లల్ని, తొందరగా వెళ్ళాలి అని తొందర తొందరగా వెళ్తున్నాం. అంటే మార్నింగ్ టెన్ థర్టీ వరకే చూస్తాడంట, మళ్ళీ ఈవినింగ్ త్రీ వరకు వెయిట్ చేయాలి. అందుకే తొందరగా వెళ్ళి మార్నింగే చూయించుకుంటే అయిపోతుందని తొందర తొందరగా వెళ్తున్నాం. మా పిల్లలకి నల్గొండకి తీసుకెళ్తేనే తక్కువవుతుంది ఎందుకో కానీ. ఈ ఊర్లో ఇప్పుడు వన్ వీక్ అవుతుంది చూయించబట్టి, అయినా కానీ ఎన్ని సిరప్స్ పోసినా తగ్గట్లేదు. అందుకే నల్గొండకి వెళ్తున్నాం. ఇప్పుడు రైట్ సైడ్ మా కాలేజ్ కనిపిస్తుంది, చూసేయండి అందరూ. నేను చదువుకుంది నల్గొండ గర్ల్స్ జూనియర్ కాలేజ్. ఈ కాలేజ్లోనే చేసా. మీకు ఎంతమందికి ఈ కాలేజ్ తెలుసు? మా స్కూల్ ఎక్కడనో తెలుసా? మాది నేను స్కూల్ వచ్చేసి బోడంగిపర్తిలో చదువుకున్నా. మండలం వచ్చేసి చండూరు మండలం. మా స్కూల్ గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి మెమోరీస్ అయితే. కానీ స్కూల్ లైఫ్లో అస్సలు ఎంజాయ్మెంట్ అనేది లేదు మాకు. ఎందుకంటే మా హెడ్ మాస్టరు చాలా స్ట్రిక్ట్ ఉండే. అసలు ఏ ఫెస్టివల్ ఏ అసలు సివిల్ డ్రెస్ అనేది ఉండకపోయేది. ఆ టైంలో ఎట్లుంటుంది, మనం సండే వచ్చిన సాటర్డే సాటర్డే ఇట్లా సివిల్ డ్రెస్ వేసుకోవాలి అని, వెనస్డే అయినా వన్ వీక్ ఒక్కసారైనా సివిల్ డ్రెస్ వేసుకోవాలని అనిపిస్తుంది కదా మనకి. మా సారేమో అస్సలు వేసుకొనికపోయేది. ఏమైనా ఫెస్టివల్స్ వచ్చినా మళ్ళీ స్కూల్ డ్రెస్ మీదనే ఏ ఫెస్టివల్ అయినా జరుపుకోవాలి. ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నా సినిమా సాంగ్స్ ఏవి చేయొద్దు. ఓన్లీ ఏ ఫెస్టివల్కి తగ్గట్టు ఆ ఫెస్టివల్వే నార్మల్గా సింపుల్గా ఉండాలి, కానీ డీజే ఇట్లాంటివి అయితే అస్సలు చేయనీయకపోయేది. ఇక హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. ఇక తొందర తొందరగా వెళ్ళిపోయాం హాస్పిటల్కి. మేము చూయించే హాస్పిటల్ పేరేమో మధు పిల్లల హాస్పిటల్. లోపల చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళందరూ ఆల్రెడీ చూయించుకున్నారు. ఇక మేము తొందర తొందరగా వెళ్ళి ఓపీ రాయించుకొని చూయించుకున్నాం. చూయించుకొని రిటర్న్ అయ్యేటప్పుడు మా మేనమామ ఫీవర్ వచ్చి పసిరికలు వచ్చినాయని హాస్పిటల్లో జాయిన్ అయ్యారంట. ఇక కలిసి వెళ్దామని ఫ్రూట్స్ తీసుకొని ఇక వెళ్ళాము హాస్పిటల్కి. హాస్పిటల్ వచ్చేసి తులసి హాస్పిటల్. ఇక కొద్దిసేపు అక్కడ ఉండేసి ఇక బయలుదేరాం, మళ్ళీ రిటర్న్ అయ్యాం ఇంటికి. ఇంటికి వచ్చి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని పిల్లలకి సిరప్స్ పోసి పిల్లలకి టిఫిన్ తీసుకొచ్చా అక్కడి నుంచే, నల్గొండ నుంచి. అలాగే ఆ టిఫిన్ తినిపించి, కొందరు అంటారు ఎప్పుడు ఇంటి దగ్గరనే ఉంటుంది, పిల్లల్ని పట్టుకొని ఏం పనికి వెళ్ళదు, పిల్లల్ని చూసుకోవటానికి ఏం బరువు అంటారు. కానీ వాళ్ళతో పొద్దు ఊకులు అసలు ఎలా ఉంటుందో మనకి తెలుసు, ఇంట్లో ఉండే వాళ్ళకి తెలుసు ఆ విషయం. కానీ అనేవాళ్ళు ఎవరంటారు, మళ్ళీ అమ్మ ఆడవాళ్ళే అంటారు. వాళ్ళకి ఇవన్నీ తెలుసు, ఎందుకంటే వాళ్ళు కూడా అప్పుడు అన్నీ చేసి వచ్చారు, కానీ ఇప్పుడు మర్చిపోతారు. మనకి మనము ఎంత పని చేసినా కానీ కొద్దిసేపు మన పిల్లల్ని ఆడిపిస్తూ ఉంటే మనం ఏ పనైనా ఎంత ప్రశాంతంగా చేసుకోవచ్చు. అదే కొందరు ఉంటారు అసలు పిల్లల్ని పట్టుకోరు, మాకేం చేసి పెట్టదు, అని చెప్పుక తిరుగుతారు. అదే వాళ్ళు మన పిల్లల్ని పట్టుకొని ఏదో ఒక దాంట్లో హెల్ప్ చేస్తుంటే మనం ఎందుకు చేయం చెప్పు వాళ్ళకి? అదే ఈ ఈ ప్లేస్లో తన బిడ్డ ఉంటే ఇట్లానే చేస్తారా? అదే ఒకవేళ బిడ్డ ఉంటే లేచిన కానించి ఇంకా పడుకో బిడ్డ కొద్దిసేపు అని బిడ్డకు చెప్పేసి వాళ్ళే పిల్లలకి ముడి కడగడం, వాళ్ళే పిల్లలకి తినిపించడం, స్నానాలు చేపించడం, ఇంకా అందరికీ వండి పెట్టడం. అదే కోడలి విషయానికి వస్తే పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పని చేయాలి, వాళ్ళకు వండి పెట్టాలి. ఎందుకు అబ్బా ఇట్లా చేస్తారు అందరూ? అందుకే ఈ మాట అన్నారట్టుంది. అత్తకి కోడలు ఎప్పుడు కూతురు కాదు, కోడలికి అత్త ఎప్పుడు అమ్మ కాదు. మన పరిస్థితి బాగుంటే మనం వాళ్ళని ఎందుకు అడుగుతాం చెప్పు, వాళ్ళని ఎందుకు ఉండమంటాం? వాళ్ళు పెద్దగా అయ్యేదాకా మనమే చేసుకుంటాం కదా. కానీ ఏదో ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేక కొంచెం పిల్లల్ని పట్టుకో.